నిన్నటి రోజున పేద నాని మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టాడు ఎందుకంటే వీళ్ళన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటారు ఇప్పుడు పేద నాని మంత్రిగా ఉన్నప్పుడు ఈ దోచుకోవడం దాచుకోవడంలో ఆ పార్టీకి ఒక బ్రోకర్లా పనిచేశాడు నాని గారు అంతేకాకుండా పేద ప్రజలు కడుపు కొట్టిన మాజీ మంత్రి నాని సుమారుగా కనీసం రేషా బియ్యం కూడా వదలకుండా బడుగు బడిన వర్గాలు తినే బియ్యం కూడా సుమారుగా ఏడు వేల ఐదు వందల ఎనభై బస్తాల బియ్యం స్కామ్ కూడా మనందరికీ తెలుసు ఎన్నో స్కాములు కూడా తెలుసు మరి ఈ రోజు అది ట్రాక్ ఎక్కింది పద్ధతిగా చేసుకుంటా పోతా ఉంటే మరి నాని దాన్ని అపడేట్ డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటున్నారు వాళ్ళ వాళ్ళ నాయకుడేమో రెబరపా రబరపా నరికితే నరిగితే ఏముంది అంటారు మరి నాని నిన్నేమన్నాడు రెపరప కాదు కనసైలు చేస్తే నరికి పడేడి అంటున్నారు వీళ్ళ కేసుల కోసం వీళ్ళ స్వార్థం కోసం వీళ్ళ కేసులు తప్పిదం కోసం కార్యకర్తలు డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ డ్రామాలు మొదలు పెట్టారు ఒక పక్కేమో వాళ్ళ నాయకుడు కారు కింద తొక్కుంటా పోతాడు పండించిన పంటను తొక్కుంటా పోతారు ఏమే ఒక పక్కేమో ఒక మాజీ ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యే అసభ్యకరంగా మాట్లాడతారు అంటే ఏంటంటే వీళ్ళు స్వార్థం కోసం వైసీపీ కార్యకర్తలు బలి చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు దయచేసి వైసీపీ కార్యకర్తలను ఒక్కసారి ఆలోచించండి గతంలో ఐదేళ్ల పరిపాలన గురించి ఆలోచించిన దోచుకోవడం దాచుకోవడం జరిగింది ఇప్పుడు దోచుకున్న దాచుకున్నవి ఒక్కొక్కటి చట్టబద్ధంగా ఏ విధంగా బయటకు తీస్తున్నామో మీరు చూస్తున్నారు దాన్ని డైవర్షన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆడిస్తున్న డ్రామాలు ఇవన్నీ ఖచ్చితంగా చట్టం తన ఇప్పుడు కూడా చేస్తుందనే విషయం కూడా తెలియజేస్తున్నాం మీరు ఎంత రెచ్చగొడుతున్నారో తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ మేము కానీ మేము అభివృద్ధిలో నచ్చిపోతాం వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు ఇది మీరు ఆలోచించుకోండి ఇది మా పెద్ద అసలు వైసీపీ పార్టీ ముఖ్య నాయకులు ఎలా తయారయ్యారంటే ఉగ్రవాదంలా తయారయ్యారు ఉగ్రవాదంలా తయారయ్యి వాళ్ళ దోచుకున్నది దాచుకున్నది డైవర్షన్ చేయడానికి ఈరోజు వైసీపీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు మరి ఈ బాధ్యత అప్పుడేమైంది జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబ సభ్యులతో పరిమితం చేశారు ప్రజలు ఇంకా ఇలాంటి చిన్న డ్రామాలు ఈ డ్రామాలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే ప్రజలు ఏదో మిమ్మల్ని దగ్గర తీసుకుంటారని కాదు మీ కార్యకర్తలను మిమ్మల్ని చీదరించుకుంటున్నారు అన్న విషయం కూడా తెలియజేస్తుంది